అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న ఆలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేందుకు తాను ఈసారి ఎన్నికల బరిలో దిగేందుకు సిద్ధమైనట్లు బళ్ళారి మాజీ డిప్యూటీ మేయర్ శశికళ కృష్ణమోహన్ స్పష్టం చేశారు. tdp అధిష్టానం తనకు టికెట్ ఇస్తే తన సొంత నియోజకవర్గమైన ఆలూరు నుండి పోటీ చేస్తానని ఆమె తెలిపారు. బీసీలకు పెద్దపీట వేస్తున్న tdp అధినేత chandrababu ఆలూరు టికెట్ తనకు ఇస్తారని ఆమె ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. కురువ సామాజిక ఓటు బ్యాంకు అధికంగా ఉన్న ఆలూరులో తమకు టికెట్ ఇస్తే గెలుపు తథ్యమన్నారు. నియోజకవర్గంలో నెలకొని ఉన్న తాగు, సాగు నీటి సమస్యలు, జింకల పార్కు, మోటార్ పరిశ్రమల ఏర్పాటుకు కృషి చేస్తానని చెబుతున్న శశికళ కృష్ణమోహన్తో మా కర్నూలు జిల్లా ప్రతినిధి రవికుమార్ ఫేస్ టు ఫేస్.
ఎందుకు ఆమె రాజకీయాల్లోకి వచ్చారు? కర్ణాటక రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకొని ప్రజలను మన్నన పొందారు. బళ్ళారి డిప్యూటీ మేయర్గా పనిచేసి అక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి శబాస్ అనిపించుకున్నారు. ఇప్పుడు ఏపీలో తన సొంత నియోజకవర్గమైన ఆలూరు నుంచి పోటీ చేసేందుకు శశికళ గారు సిద్ధమయ్యారు. ఆంధ్ర రాజకీయాల్లోకి అరంగేట్రం చేయబోతున్నారు. తనకు tdp టికెట్ ఇస్తే పోటీ చేసేందుకు సిద్ధమని, ఆలూరు నుంచి ఆలూరు అభివృద్ధిని చేసేందుకు సిద్ధంగా ఉన్నానని శశికళ గారు అంటున్నారు. ప్రస్తుతం ఆమె మనతో ఉన్నారు. ఆమెను మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే, ఎలా ఉన్నారు మేడం?
నమస్కారం అండి.
మొలగల్ శశికళ.
నా పేరు శశికళ. మాది సొంత ఊరు మొలగవెల్లి. నా పుట్టినిల్లు మొలగవెల్లి, మెట్టినిల్లు వళగుంద మండలము మార్లమడికి. నేను గత 18 ఏళ్ళుగా పొలిటికల్ లోనే నేను కొనసాగుతున్నాను. ఒక నేషనల్ పార్టీలో అక్కడ కార్పొరేటర్ అయ్యాను, డిప్యూటీ మేయర్ కూడా అయ్యాను. తర్వాత ఎన్నో పార్టీలో, బీజేపీ పార్టీలో పెద్ద పెద్ద జవాబుదారీ కూడా నేను నిర్వహించాను. కాబట్టి అక్కడ 18 ఇయర్స్గా నాకు ఎక్స్పీరియన్స్ చాలా ఉంది. ఒకవేళ అక్కడ మేము ఎమ్మెల్యే కావాలనుకుంటే కూడా బళ్ళారి జిల్లాలోన అక్కడ అంతా ఎస్టీ రిజర్వేషన్ ఉంది కాబట్టి ఇంకా అక్కడ ఎస్టీ రిజర్వేషన్ ఉంది. ఇన్నేళ్ళు మేము సర్వీస్ చేసాము అక్కడ. కాకపోతే మా సొంత ఊరు, మా పుట్టిల్లు కానీ మెట్టినిల్లు కానీ ఒక ఆలూరు నియోజకవర్గంలో మేము కూడా ఒక సేవ చేయాలనే దృఢ సంకల్పంతో నేను ఇక్కడ రావడం జరిగింది. తర్వాత సామాజిక వర్గాల్లో అన్ని సామాజిక వర్గాలు బీసీ జనాంగంలో తీసుకుంటే గిన బీసీ జనంలో మా కర్నూలు జిల్లాలో మొట్టమొదటిగా 14 తాలూకాలు వచ్చినా కూడా 14 తాలూకాలు కర్నూలు జిల్లాలో ఎప్పుడు ఎవరు మాకు అంటే ఏ పార్టీ కానీ, కాంగ్రెస్ కావచ్చు, tdp కావచ్చు, ఇప్పుడు వైఎస్ఆర్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏదైనా పార్టీ కావచ్చు, అన్ని పార్టీల్లో మా కురువ సామాజిక వర్గాన్ని గుర్తించలేదు. ఎప్పుడు టికెట్ కూడా ఇవ్వలేదు. ఎప్పుడో 50 ఏళ్ల కింద పత్తికొండలో ఇచ్చారు, కేబీ నర్సప్ప అని ఇచ్చారు. ఆయన మినిస్టర్ కూడా అయ్యారు. అంటే 50 ఇయర్స్ బ్యాక్ అది ఇచ్చారు. తర్వాత ఇంకా మా కర్నూలు జిల్లాలో ఎక్కడా పరిగణించలేదు మా క్యాస్ట్ని.
అంటే మేడం, ఈ మధ్య కాలంలో మీరు ఆలూరు నియోజకవర్గం ఆలూరు టౌన్లో కురువ బీసీ సింహగర్జన పెట్ట అంటే అది ఎంతో సక్సెస్ అయింది. జిల్లా నలుమూలల నుంచి భారీగానే తరలి వచ్చి మంచి స్పందన వచ్చింది. అంటే ఆ బీసీ సింహగర్జన మీరు నిర్వహించారు కదా, దాన్ని ఎందుకోసం నిర్వహించారు మేడం?
అదే మా సామాజిక వర్గాన్ని గుర్తించాలా, మేము కూడా ఉన్నాము. ఇప్పుడు ప్రతి పార్టీ కూడా మమ్మల్ని ఓటర్స్గా మాత్రమే గుర్తిస్తున్నారు. అంటే మేము ప్రతి తాలూకు, ఆలూరు తాలూకులో 55-56 వేల మంది ఉన్నాము, పత్తికొండ తాలూకులో 63,000 మంది ఉన్నాము, యమునూరులో 30,000 40,000 మంది ఉన్నాము, ఆదోన్లో ఉన్నాము. ఇట్లా ప్రతి నియోజకవర్గంలో తీసుకుంటే టోటల్గా ఒక మా కర్నూలు జిల్లా నుంచి 4 నుంచి 4.5 లక్షల మంది కురువ జనాంగం ఉన్నారు. కాబట్టి మమ్మల్ని కూడా గుర్తించాలా, పొలిటికల్లా గుర్తించాలా అంటే మేము కూడా పొలిటికల్లా గుర్తిస్తే మా సామాజిక వర్గాన్ని రాజకీయంగా ముందుకు వస్తే ఆర్థికంగా సామాజికంగా కూడా ముందుకు వస్తారు. ఇప్పుడు మా ఆలూరు తాలూకాకి అంటే ఒక సమాజం పరంగా కొంచెం కూడా ముందుకు రాలేదు, గుర్తించడం లేదు, మమ్మల్ని ఓటర్స్గానే గుర్తిస్తున్నారు. కానీ మాకేదో చిన్న చిన్న పదవులు ఇస్తున్నారు, ఎంపీటీసీలు అంట, జెడ్పీటీసీలు, ఇట్లాంటి చిన్న చిన్న పదవులు ఇచ్చి మమ్మల్ని అక్కడికే ఊకొడుతున్నారు. కాబట్టి మేము మా కులస్తులు అంటే మేమంటే నేను ఒక్కదాన్ని కాదు, మా కులస్తులు ఎవరైనా కూడా ఎమ్మెల్యే ఎంపీ సీట్లు కేటాయిస్తే కూడా మా కులస్తులకు కూడా సామాజిక వర్గానికి కూడా న్యాయం చేసినట్లయితుంది.
అంటే ఈ ఎన్నికల్లో, ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో ఏ పార్టీ నుంచి పోటీ చేయాలని మీరు ఆశిస్తున్నారు?
ఇప్పుడు అంటే మేము మొన్న సమావేశం చేయడం కూడా ఇదే. ఇప్పుడు మదాసి కురువ, మదారి కురువ, ఇప్పుడు కుల జనన కూడా జరుగుతుంది. మేము దాన్ని బేస్ చేసుకొని కురువ మహాసింహ గర్జన చేసాం. మదాసి కురువ, మదారి కురువ, కురువ మహాసింహ గర్జన అనేసి ఆ బ్యానర్ మీద మేము సమావేశం అంతా చేసాము. మొత్తం మంచి స్పందన వచ్చింది. తాలూకాలో సుమారు 30-35 వేల మంది కలిసి మేము మహా సమావేశాన్ని అందరూ పెద్దలు, కురువ పెద్దలు అందరూ సపోర్ట్ చేసి దానికి మెయిన్ మెయిన్ వాళ్ళ తాలూకా వాళ్ళు కూడా అందరూ వచ్చి దీన్ని సక్సెస్ చేశారు. కాబట్టి దీన్ని ఇట్లా ముందుకు తీసుకొని పోవాలంటే ఇప్పుడు కులగణన జరుగుతుంది. ముఖ్యంగా జరిగినప్పుడు కూడా ఈ కురువ అని మా కర్నూలు జిల్లాలో కురువ ఉంది. ఈ కురువని కురువగా పరిగణించి మమ్మల్ని బీసీలుగా చేర్పిస్తున్నారు. కురువ అనేది గెజిట్ నోటిఫికేషన్లో ఎక్కడ లేదు. కాబట్టి గెజిట్ నోటిఫికేషన్లో ఈ కురుబ కానీ కురువ, ఇప్పుడు మా కురువ అనేది ఉంది, కురువ గెజిట్ నోటిఫికేషన్లో లేదు, కురువ అని మమ్మల్ని పరిగణిస్తున్నారు. కురువ ఎస్సీలో లేదు, ఎస్టీలో లేదు, ఓసీలో లేదు, బీసీలో కూడా లేదు. కానీ కురువ లేని దాన్ని మీరు కురువ అని చెప్పేసి ఇక్కడ కురువ అని మమ్మల్ని కురుబ కురుబ అని అనరు, ఇక్కడ కురువ అనే అంటారు. కాబట్టి కురువ ఉండేదాన్ని కురుబ అని చేసి మమ్మల్ని బీసీలోకి కుల మార్పిడి చేస్తున్నారు. దాన్ని గత అందరూ అంటే ఇప్పుడు ఒక 15-20 ఏళ్ళుగా చాలామంది దీన్ని పోరాటం చేస్తున్నారు. దీన్ని బేస్ చేసుకుని మహాసభ చేసాం ఇక్కడ.
అంటే మేడం, మీరు వచ్చే ఎన్నికల్లో tdp నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నట్లు బయట సమాచారం వినిపిస్తుంది. ఈ మధ్య కాలంలో మీరు tdp అధినేత chandrababuను కూడా కలిసినట్లు తెలుస్తుంది. కలిశారా?
chandrababu నాయుడు సార్ని అయితే మేము కలిసాము, గౌరవపూర్వకంగా కలవడం జరిగింది. జరిగినప్పుడు కూడా మేము చెప్పాము, అంటే మేము ఇక్కడ ఆలూరు సొంత ఊరు కాబట్టి, మర్రమడికి సొంత ఊరు కాబట్టి మా మామగారు వెంకటరామప్ప 83 నుంచి మేము పార్టీలోనే ఉన్నాము. ఇక్కడ ప్రజెంట్గా ఇక్కడ లేకపోవచ్చు, కానీ ఇప్పుడు ఈ పార్టీకి ఇస్తే, ఒకవేళ మాకు ఇస్తే మేము చాలా సంతోషపడి మా కులస్తులు కూడా చాలా సంతోషపడతారు. కర్నూలు జిల్లాలో ఎక్కడ ఇవ్వలేదు. అందరూ అడుగుతున్నారు ఎంపీ ఇవ్వండి, ఎమ్మెల్యే ఇవ్వండి అని అందరూ అడుగుతున్నారు. కానీ మా కులాన్ని కూడా అంటే ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ చూసుకుంటే అనంతపురం జిల్లాలో ఇచ్చారు. అనంతపురం జిల్లాలో ఎమ్మెల్యే ఇచ్చారు, ఎంపీ ఇచ్చారు, 2 ఎమ్మెల్యేలు ఇచ్చారు. ఇక్కడ కర్నూలు జిల్లాలో ఇవ్వలేదు. ఆ పార్టీ వల్ల కానీ ఒకే సామాజిక వర్గానికి, బీసీలు అంటే ఒకే సామాజిక వర్గం కాదు కదా, అన్ని సామాజిక వర్గాల్ని బేస్ చేసుకుని ఉంటే బాగుండేది అని అనిపిస్తుంది. ఇప్పుడు tdp వాళ్ళని కూడా మేము అడగడము ఇదే, ఎంపీ అడుగుతున్నారు, ఎమ్మెల్యే అడుగుతున్నారు. ఒకవేళ మాకు ఇస్తే కూడా మేము పోటీ చేయడానికి మేము తయారంగా ఉన్నాము.
అంటే అధిష్టానం ఎమ్మెల్యేగా ఇస్తే బాగుంటుందా, ఎంపీగా ఇస్తే బరిలో దిగుతారు?
ఎమ్మెల్యేగా ఇస్తే ఇక్కడ నేను పుట్టి పెరిగిన ఊరికి, అంటే ఇక్కడ ఎంతోమంది ఎమ్మెల్యేలు అయినారు, మినిస్టర్లు కూడా అయినారు చాలామంది. వాళ్ళు కూడా అంటే ఇప్పుడు ఒక కనీసం మూలభూత సౌకర్యం అని అంటారు, అట్లా నీళ్ళు కూడా ఇక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయి. మొన్న నేను సమావేశంకి ప్రచారం తిరిగినప్పుడు సుమారు 125 పల్లెలు నేను తిరగడం జరిగింది. ఎక్కడ పోయినా మాకు నీళ్లు వ్యవస్థ లేదనే చెప్తున్నారు. ఇక్కడ చెరువులు కట్టించడం కానీ నీళ్లు సౌకర్యం చేస్తే చాలా బాగుంటుంది. ఇంత అన్ని ప్రతి తాలూకా డెవలప్ అవుతున్నాయి, కానీ మా తాలూకా మాత్రము పుట్టి పెరిగిన తాలూకా ఎక్కడ ఉండిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఉంది. ఇక్కడ ఇరిగేషన్ చాలా ప్రాముఖ్యత ఉంది. ఇరిగేషన్ చేస్తే చాలా బాగుంటుంది. ఇరిగేషన్ చేస్తే రైతులు చాలా ముందుకు వస్తారు, వాళ్ళ పంటలు ముందుకు వస్తాయి. ఎప్పుడు వర్షం వస్తేనే మనం కాసుకొని కూర్చున్నట్టుగా ఉంది. ఇక్కడ చదువుకున్న పిల్లలు కూడా ఒక పాలిటెక్నికల్ కాలేజ్ కావాలి ముఖ్యంగా. మళ్ళీ కొన్ని ఏరియాలో ఏమున్నాయి తెలుసా, కొన్ని మండలాల్లో ఇక్కడ మలుగువేలి మండలము, ఆలూరు మండలం, ఆలూరు మండలం, ఈ మండలాల్లో ఏమున్నాయంటే పంట వేసినా కూడా, పంట వేసిన పంటను కూడా జింకలు చాలా కొట్టుకొని పోతున్నాయి. ఆ జింకలు బెడద ఎన్నోసార్లు వచ్చినప్పుడు కూడా, పొలిటికల్ లీడర్స్ వచ్చినప్పుడు కూడా రైతులు చాలామంది విన్నవించుకోవడం నేను చూశాను కూడా,
రైతులు జింకల పార్కు కోసం ఏర్పాటు చేయాలని చాలా మంది డిమాండ్ చేస్తున్నారు మేడం, కానీ ఎవరు అది పట్టించుకోవడం లేదు.
చాలామంది చేశారు. అంటే ఓటు అడిగినప్పుడు మాత్రం, ఓటు వేయించుకోవడానికి మాత్రం ఓకే అని చెప్తున్నారు, ఆ బెడదను తగ్గట్లేదు. ఒకవేళ వర్షం వచ్చినా కూడా 2 పంటలు తీసేవాళ్ళు రైతులు. ఒకటి సన్ఫ్లవర్ వేసి తీసేసిన తర్వాత మళ్ళీ శనగలు వేసేవాళ్ళు, ధనియాలు వేసేవాళ్ళు, ఇట్లా 2 పంటలు తీసేవాళ్ళు. ఇప్పుడు ఆ జింకల బెడద నుంచి వేసిన పంట కూడా మొత్తం సర్వనాశనం అవుతుంది కాబట్టి రైతులు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. తర్వాత ఇరిగేషన్ అస్సలు లేదు. పిల్లలు చదువుకున్న పిల్లలకు కూడా ఎక్కడ ఉద్యోగాలు లేవు. నేను ఇన్ని పల్లెలు తిరిగినప్పుడు కూడా డిగ్రీ చేసిన పిల్లలు, తర్వాత ఎంబీఏ చేసిన పిల్లలు కూడా ట్రాక్టర్ తీసుకుని ఈరోజు రైతుగా పనిచేస్తున్నారు. ఈరోజు ఇప్పుడు ఆ పిల్లలు అట్లా రైతు పని రాక, ఇట్లా ఉద్యోగాలు సరైన ఉద్యోగాలు రాక చాలా కొట్టుమిట్టాడుతున్నారు. ఇప్పుడు చదువుకుని ఇప్పుడు మహిళలు కూడా చాలామంది ఇప్పుడు ఎవరికి ఏది ఇద్దరు సమానం అయిపోయినారు, మహిళలు సమానం అయిపోయినారు, పురుషులు సమానం అయిపోయినారు. ప్రతి అమ్మాయి కూడా డిగ్రీ చదివి ఇంట్లో ఉంటా ఉంది. ఆ పిల్లలు కూడా సరైన ఉద్యోగాలు అవకాశాలు లేక ఇంట్లో ఉన్నారు. ఇప్పుడు చదువుకోవాలన్న పిల్లలకి ఇక్కడ మంచి కాలేజ్, ఒక పాలిటెక్నికల్ కాలేజ్ కానీ, లేకుంటే బిఎస్ అగ్రికల్చర్ కాలేజ్ కానీ ఏదన్నా ఒకటి చేయాల్సి వస్తుంది. ఒకవేళ చదువుకునే పిల్లలకి అంటే ఎక్కడో మనం హైదరాబాద్కి పోయి పోయి బతకాల్సి వస్తుంది, లేకుంటే బెంగళూరు పోయి బతకాల్సి వస్తూ ఉంది పిల్లలకి, చదివిన పిల్లలకి. ఇక్కడ ఏదన్నా ఒక మంచి కంపెనీ అంటే ఉద్యోగ అవకాశాలు వచ్చే కంపెనీ చేస్తే, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా చేస్తే మన తాలూకా కానీ జిల్లా కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, అనంతపురంలో కియా కంపెనీ చేశారు, ఎంతోమంది ఉద్యోగస్తులు పిల్లలు అక్కడ చేస్తున్నారు, చదివిన పిల్లలు అక్కడ చేస్తున్నారు. ఇక్కడ కూడా మనకు కూడా ఒక కర్నూలు జిల్లాలో ఒక పెద్ద కంపెనీ ఏర్పాటు చేస్తే ఏదో ఒక చేసినప్పుడు బాగుంటుందని నా అభిప్రాయము. మాకు పొలిటికల్గా ఇస్తే ఇవన్నీ మా ఊరికి చేయొచ్చన్న ఆశాభావంతో నేను టికెట్ ఆకాంక్షగా నేను ఉన్నాను. దయచేసి గుర్తించి మా సామాజిక బీసీలో సామాజిక వర్గాన్ని ఒక మహిళని గుర్తించి కూడా నాకు టికెట్ కేటాయిస్తే నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఆలూరు నియోజక అభివృద్ధి కోసమే తాను ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎంట్రీ అవుతున్నానని, తాను తమ సామాజిక వర్గమైన కురువ సామాజిక వర్గానికి tdp అధిష్టానం గుర్తించి టికెట్ ఇస్తే ఎన్నికల బరిలో నిలబడతానని శశికళ గారు అంటున్నారు.
ఉం? ఇక్కడ నుంచి మాట్లాడితే డిస్టర్బ్ అవుతుంది, ఇక్కడ వెనకలోనే ఉండాలి. అక్కడ.
కెమెరామెన్ రాజుతో రవి, Studio N Telugu, Kurnool జిల్లా.